ఈరోజు పొద్దున తెలంగాణలో నివసిస్తున్న మాచవరం ఇన్ఛార్జ్ ఎంపీపీ కొడుకు నన్నయ్య గారి కొడుకు సైదాను అక్రమంగా పోలీసులు అన్యాయంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారని తెలుస్తుంది. వారం రోజుల క్రితం, సుమారు వారం పది రోజుల క్రితం పిన్నెల్లిలో జరుగుతున్న అన్యాయాల్ని ఎలాగైతే దాదాపు నాలుగైదు వందల కుటుంబాలు ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి గడిచిన తొమ్మిది నెలల నుంచి అనేక చోట్ల ఉంటున్నారు గ్రామం వదిలిపెట్టి, ఎందుకంటే అక్కడ జరుగుతున్న దహనకాండ దౌర్జన్యాలు అలా ఉన్నాయని. అదే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వారం పది రోజుల క్రితం ఇదే సైదా నన్నయ్య గారు అనేక మంది పెద్దలు జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఆయన కూడా త్వరలోనే న్యాయం చేద్దామని హైకోర్టులో కూడా కేసు వేయటం జరిగింది. కేవలం హైకోర్టులో కేసు వేస్తారా, జగన్ గారి దృష్టికి తీసుకెళ్తారా అని ఒక దొంగ కేసు ఏదో రిజిస్టర్ చేసి అంటున్నారు. త్రీ not seven register చేశారని ఇంకా తెలీదు, చేశారని అంటున్నారు. పైగా తెలంగాణలో ఉంటున్నవాడు కనీసం పిన్నెల్లి గ్రామంలో లేడు, ఆంధ్ర రాష్ట్రంలో లేడు, ఈ ప్రాంతంలో లేడు, ఎక్కడో తెలంగాణలో చిన్న చిన్న వ్యాపారం చేసుకుని బతుకుతున్న వ్యక్తి మీద త్రీ not seven పెట్టి తీసుకొచ్చారని తెలుస్తుంది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా హైకోర్టుకు పోతాం, కేసులు వేస్తాం, పోలీసుల మీద కూడా తగిన చర్యలు, తగిన మూల్యం చెల్లించుకునే టైం తొందరలోనే వస్తుంది పోలీసులకు కూడా. ఏది ఏమైనా చట్టపరంగా మేము బెయిల్ కానీ లేదు ఇతర హెబియస్ కార్పస్లు కానీ తప్పకుండా ఆ పోలీసుల మీద వేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
మండలం వైస్ ఎంపీపీ చింతపల్లి నన్నే గారి కుమారుడు, అదేవిధంగా పిన్నెల్లి గ్రామ ఎంపీటీసీ భర్త అయినటువంటి చింతపల్లి సైదాని తెలంగాణ రాష్ట్రం నుంచి కొంతమంది దాచేపల్లి పోలీసులు బలవంతంగా తీసుకొని వచ్చి ఏ స్టేషన్లో ఉంచారో తెలియకుండా అటు ఇటు తిప్పుతూ అతని మీద హ్యాండ్లింగ్ చేస్తున్నారని సమాచారం. వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా భయపడుతూ అక్కడ ఏ స్టేషన్లో ఉన్నారో, ఏ కేసు పెట్టారో తెలిస్తే కనుక అట్లీస్ట్ మేము కోర్టు ద్వారా అయినా ప్రొసీడ్ అయ్యి బయటికి తీసుకొస్తామంటున్నాను. పోలీసు వాళ్ళని మేము కోరేది ఏంటంటే అసలు అతని మీద పెట్టినటువంటి ఏ కేసు అయినా సరే లీగల్గా కనుక ఇస్తే మేము కోర్టు ద్వారా ప్రొసీడ్ అయిపోయి లీగల్గానే చూసుకుంటామండి. అదే కాకుండా అతను తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా రిక్వెస్ట్ చేశాడు, సార్ మా మీద ఏ కేసు పెట్టారో చెప్పండి, అట్లీస్ట్ కేసు పెడితే మేము ఏంటి అనేది తెలుసుకొని కోర్టు ద్వారానే వెళ్తాము. రేపు లేదు ఎల్లుండి పవిత్రమైన రంజాన్ మాసం దీక్షలు ముగించే రోజు అన్నా కానీ వినకుండా రంజాన్ అయితే మాకేంటి, ఏదైతే మాకేంటి అని బలవంతంగా అతన్ని లాక్కొని వచ్చి ఏ స్టేషన్లో ఉంచారో తెప్పు చెప్పకుండా తిప్పుతున్నారు. అదేవిధంగా మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మొదటగా గురజాల స్టేషన్కి వెళ్తే అక్కడ సిఐ వాళ్ళు వద్దండి మాకు ఇలాంటివి పెట్టొద్దు అని అక్కడ తీసుకోలేదు అని తెలిసింది. ఏ స్టేషన్లో ఉన్నారో కనుక చెప్పకపోతే కనుక అతని మీద ఇప్పుడు ఇమీడియట్గా మేము హెవియస్ అయిపోతున్నాము. అదేవిధంగా పోలీస్ వారి మీద కూడా ప్రైవేట్ కేసులు వేసి చట్టపరంగా అన్ని విధాలుగా వాళ్ళని ఎవరైతే ఆ సైదాన్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని.